చర్యలు చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
లేకుండా చర్యలు చేపట్టాలి.
జిందాబాద్, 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 జిందాబాద్. వదలాలి, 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 వదలాలి.
ఈ పరిస్థితి వస్తుందని ముందే తెలిసి గత పది రోజుల క్రితం ఉన్నత యాజమాన్యానికి లెటర్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఉన్నత యాజమాన్యం వారికి డైరెక్ట్ గా కలిసి సిజిఎం ఇచ్చారు గాంధీ గారు కానీ, గణేష్ ప్రసాద్ కానీ, మన భాను మేడం గారు, అలాగే శేఖర్ గారు, వీళ్ళందరితో కూడా దఫాదఫాలుగా మనం చర్చలు చేసి ఈ క్యాంటీన్లు ఆపకుండా నిర్వహించాల్సిన బాధ్యత మీ మీదే ఉందండి. కాంట్రాక్టర్లు బిల్లులు ఇవ్వకపోతే మేము నడపమని చెప్పేసి కాంట్రాక్టర్లు లెటర్లు ఇచ్చారు. కాబట్టి వారికి బిల్లులు ఇవ్వండి, క్యాంటీన్ ఆపరేషన్ లేకుండా ఇబ్బంది లేకుండా మేము చూడమని చెప్పేసి మనం చెప్పాం. చెప్పిన వెంటనే వాళ్ళు స్పందించారు. మొన్న అర్చనా ఫుడ్స్కి ఒక మూడు లక్షల రూపాయలు పంపిస్తున్నామని చెప్పారు. అలాగే నిన్న అన్నపూర్ణ క్యాంటీన్స్కి ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఇలా ఒక్కొక్క కాంట్రాక్ట్కి ఒక్కొక్క రోజు అక్కడ డబ్బులు ఉన్న మేరకు ఎంతో కొంత ఇస్తానని చెప్పేసి హైర్ మేనేజ్మెంట్ మనకి హామీ ఇచ్చారు. మళ్ళీ రాత్రి కూడా నేను ఆ సీజీఎం ఇచ్చారు గాంధీ గారితో నేను మాట్లాడడం జరిగింది. చెప్పాను, సార్ మీరు కాంట్రాక్ట్ని కూర్చోబెట్టి మాట్లాడండి, వాళ్ళు ఇబ్బందులు ఏమో వాళ్ళు చెప్తా ఉన్నారు, కానీ పర్మనెంట్ ఎంప్లాయీస్ అనేక మంది ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందని చెప్పేసి మనం చెప్పాం. ఆయన నేను మాట్లాడతానని చెప్పేసి ఆయన చెప్పాడు. సరే, ఇప్పుడు మనం నిన్న పర్మనెంట్ ఎంప్లాయీస్ యూనియన్తో కూడా మనం మాట్లాడాం. వారితో కూడా మీటింగ్ అయింది. నరసింహరావు గారు వచ్చారు. నరసింహరావు గారితో మన ముఖ్యులతో నిన్న సమావేశం కూడా జరిగింది. మేనేజ్మెంట్ కనుక తొందరగా నిర్ణయం తీసుకోకపోతే, కాంట్రాక్ట్ ముందుకు రాకపోతే నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏం చేయాలా ఏంటి అనే దాని మీద కూడా దాదాపు ఒక గంట పాటు నిన్న మనం చర్చించుకోవడం అనేది జరిగింది. మన ఈ పోరాటానికి అటు పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు కూడా మనకి మద్దతు ఇస్తారని చెప్పేసి వాళ్ళు కూడా నేను చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళకి కూడా మన యూనియన్ నుంచి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఏంటంటే, steel Plant లో ఈరోజు జరుగుతున్నది ఈ steel Plant అమ్మేస్తాం అని చెప్పింది మొదలు కార్మిక వర్గం మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి.
మొన్నటి వరకు పర్మనెంట్ ఎంప్లాయీస్కి టౌన్షిప్ క్వార్టర్స్లో ఉండే వాళ్ళకి యాభై పైసలకి యూనిట్ రేట్ ఇచ్చేవాళ్ళు కరెంట్. ఇప్పుడు దాన్ని ఎనిమిది రూపాయలు చేశారు. అలాగే కేంద్రీయ విద్యాలయం మేనేజ్మెంట్ స్కూల్ నడిపేది, ఆ స్కూల్ మేము నడపమని చెప్పి చెప్పారు మొన్న. విశాఖ విమల విద్యాలయం అది కూడా మేము నడపమని చెప్పి చెప్పారు. అంటే ఒక్కొక్కటి ఏవైతే సర్వీస్ చేస్తూ ఉన్నారో పర్మనెంట్ ఎంప్లాయీస్కి అవన్నీ తగ్గించుకునే పరిస్థితి ఈరోజు మేనేజ్మెంట్ చేస్తూ ఉంది. ఈ సర్వీస్ ఓరియంటేషన్ జాబ్ మంది ఇది, అందులో Canteens కూడా మేము మా మేనేజ్మెంట్ అట్లాంటి ఆలోచన చేస్తూ ఉంది. అందుకని మనం ఈరోజు కరపత్రం వేసాం. మీరందరూ మరి చూసారో చదివారో తెలియదు కానీ చూసే ఉంటారు, అందరూ చదువుతారని అనుకోవట్లేదు కానీ అందరూ చూసే ఉంటారు. ఆ కరపత్రంలో చాలా స్పష్టంగా వేసాం, మేనేజ్మెంట్ ఈ క్యాంటీన్ మూసివేత కుట్ర పన్నుతా ఉంది, దీన్ని ఎట్టి పరిస్థితులు మేము సాగలేము. ఫ్యాక్టరీస్ యాక్ట్ ప్రకారంగా పరిశ్రమల చట్టం పరిశ్రమల చట్టం ప్రకారంగా క్యాంటీన్ నడపాలి, అది యాజమాన్యం బాధ్యత. రెండు వందల యాభై మంది కార్మికులు పనిచేసే చోట ఒక క్యాంటీన్ నడపాలి, ఇది చట్టం ఉంది. అందుకని ఆ చట్టం ప్రకారంగా మీరు క్యాంటీన్ నడపాలని చెప్పేసి మనం ఈరోజు కరపత్రంలో యాజమాన్యానికి హెచ్చరికగా మనం తెలియజేయడం అనేది జరిగింది. అలాగే దఫాలుగా మనం మన పర్మనెంట్ ఎంప్లాయీస్ కూడా హైయర్ మేనేజ్మెంట్ తో మాట్లాడుతూ ఉన్నారు. ఈ పరిస్థితి అంతా కారణం ఏంటంటే ఈరోజు steel Plant ప్రైవేటీకరణ దిశగా ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు మనకి ఈ పరిస్థితి అనేది వచ్చింది. అందుకని రేపు రాబో రోజుల్లో ఖచ్చితంగా మన తాలూకా ఈ సమస్య పరిష్కారం అయినంత వరకు మనందరం ఐక్యంగా ఉండాలి. అటు పర్మనెంట్ ఎంప్లాయీస్ మనకి మద్దతు తెలియజేస్తూ ఉన్నారు, కాంట్రాక్ట్ లేబర్ కూడా మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. అందుకని ఈరోజు కేవలం సమస్య మందే కాదు, ఈరోజు ఉదయాన్నే కొంతమంది ఎంప్లాయీస్ అడుగుతూ ఉన్నారు, ఏంటయ్యా మీ క్యాంటీన్ ఆగిపోతున్నాయంట కదా, రేపొద్దున మా భోజనం పరిస్థితి ఏంటి, ఉదయాన్నే ఏ షిఫ్ట్కి వచ్చేస్తున్నాం, నిన్న ముందులా కాదు పావుగా లేట్ మంది తర్వాత బయోమెట్రిక్ పెట్టారు, తెల్లారిస్తే మా టిఫిన్ లేకపోతే షుగర్ జబ్బులతో చాలా మంది ఉన్నామని చెప్పేసి వాళ్ళు చెప్పే పరిస్థితి అనేది ఉన్నది. అందుకని మనం విజ్ఞప్తి చేసేది ఏంటంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ కి ఇబ్బంది కలగకుండా, ఈ క్యాంటీన్ ఆపరేటర్ కి ఇబ్బంది రాకుండా యాజమాన్యం చూడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన ఉపాధిని కాపాడుకోవడం కోసం జరిగే ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, మనం ఇంతకు ముందు మన పురాణ పరిస్థితి మరలా రాకూడదని ఏదైతే ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగున క్యాంటీన్ టెండర్లు ముగిసినప్పటికీ యాజమాన్యం అప్పుడు ఆ నిరంకుశత్వానికి మనం రెండు రోజుల పాటు బయట ఉన్నాం. ఇప్పుడు మరలా అదే పరిస్థితి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి యాజమాన్యం హెచ్చరిక హెచ్చరిక తెలియజేయడం కోసం ఈ ధర్నా కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరుగుతుంది. అయితే అప్పుడు మనం చేసిన ఆందోళన కార్యక్రమాల వల్ల యాజమాన్యం ముందుకొచ్చి మూడు నెలల టెండర్ ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది. ఎక్స్టెన్షన్ ఇచ్చిన తర్వాత చెయ్యలు దులిపేసుకునే కార్యక్రమం కూడా చేసింది. ఎక్స్టెన్షన్ ఇచ్చిన తర్వాత కాంట్రాక్టర్లకి సరిగా బిల్లులు చెల్లించకపోవడం వలన ఈ రోజు మరలా వాళ్ళు మనల్ని మళ్ళీ రోడ్డు మీద పడే పరిస్థితి తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు ఈ యాజమాన్యం కనీసం వాళ్ళకి బిల్లులు చెల్లించకపోతే మేము ఎట్లా మేము క్యాంటీన్లు నిర్వహిస్తామని చెప్పి కాంట్రాక్టర్లు చేతులెత్తేయడం వలన, వీళ్ళు దాన్ని చూస్తూ ఊరుకోవడం వలన ఈ మధ్యలో మనం రెండు వందల మందిని నలిగిపోతా ఉన్నాం. యాక్చువల్గా మనం రెండు వందల మంది కాదు, రెండు వందల కుటుంబాలు అని చెప్పి చెప్తా ఉన్నాం వీళ్ళకి. దీనికి ఇంతకు ముందు కూడా మనం రెండు మూడు దఫాలు లెటర్లు ఇవ్వడం జరిగింది. అయినా సరే దున్నపోతు మీద వాన కురిసినట్టు కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆగమేఘాల మీద మళ్ళీ మేము కాంట్రాక్టర్లకు మెయిల్ పెట్టాము. కాంట్రాక్టర్లు మళ్ళీ ఇందాక అయోధ్యరామ్ గారు చెప్పినట్టు జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నడుస్తే క్యాంటీన్లు అని చెప్తా ఉన్నారు. ఓ పక్క యాజమాన్యం ఇలా చెప్తా ఉంటే ఓ పక్క కాంట్రాక్టర్లు కూడా మేము చేయలే చేయమని చెప్పి నిక్క నిర్మోహమాటంగా చెప్పేసే పరిస్థితి ఉంది. అందుకని దయచేసి యాజమాన్యానికి ఒకటే చెప్పదలుచుకున్నాం, మా కార్మికుల పొట్ట కొడితే మాత్రం మేము చూస్తూ ఊరుకోము. అవసరమైతే అడ్మిన్ ముట్టడికి కూడా మేము తరలి వెళ్తామని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
కాంట్రాక్ట్ ఉద్యోగులకి, పర్మనెంట్ ఉద్యోగులకి, అధికారులు తిండి పెడతాం, క్యాంటీన్ నడపండి అని చెప్పడం చాలా గొప్ప విషయం అని చెప్పి మేము కూడా మనం చేస్తాం. ఎవరైనా ఈ బిల్డింగ్ వచ్చి నా జీతాలు ఇవ్వండి, నా ప్రమోషన్లు ఇవ్వండి, నా వర్కర్స్ ఇవ్వండి, నా సమస్యలు పరిష్కారం చేయండి ధర్నాలు చేస్తాం. అలాంటిది యాజమాన్యం తాలూకు వింత పోకడల వల్ల క్యాంటీన్లో భోజనం చేసేవాళ్ళు ఎవరు చేస్తా ఉన్నారు, ఉద్యోగులు ఎంతమంది చేస్తా ఉన్నారు, అధికారులు ఎంతమంది చేస్తా ఉన్నారు, కాంట్రాక్టర్ ఎంతమంది చేస్తామని చెప్పేసి తప్పుడు లెక్కలు తెస్తా ఉంది యాజమాన్యం. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి ఎవరైనా బతికేది, తినేది, పనిచేసేది ఈ పొట్టకి మూడు పూట్ల తిండి కోసమే. అటువంటి తిండినే కౌంట్ చేసే దిక్కుమాలి పరిస్థితి ఈరోజు యాజమాన్యం వచ్చింది. కాంట్రాక్టులు దీన్ని అడ్డం పెట్టుకుని మా బిల్లులు ఇవ్వట్లేదని చెప్పేసి క్యాంటీన్లు మూసేస్తామని చెప్పి చెప్తాను అంటా ఉన్నారు.
ఒక రోజు రేపు శనివారం అయితే సోమవారం నుంచి క్యాంటీన్ మూతపడే పరిస్థితి కనపడతా ఉంది. అధికారులు ఏమో మూడు నెలలు ఎక్కడ ఇచ్చాము, జూలై ఆగస్ట్ సెప్టెంబర్ నడుస్తుందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కాంట్రాక్ట్ చేయమని వీళ్ళు చెప్తా ఉన్నారు. మధ్యలో రేపు సోమవారం పొద్దున కల్లా వేలాది మంది ఉద్యోగులు పనిచేసే వాళ్ళకి, steel ప్లాంట్ ఉత్పత్తి చేసే వాళ్ళకి ఆ టైం టిఫిన్, ఆ టైం భోజనం, ఆ టైం కాఫీ టీలు లేకపోతే ఎట్లా పనిచేస్తారని చెప్పేసి వేలాది మంది అడుగుతున్నాము. ప్రైవేట్ క్యాంటీన్ ఉందని చెప్పి చాలా కాలం భాష్యాలు చెప్పారు. ప్రైవేట్ క్యాంటీన్లు నడిపే పరిస్థితి లేదు. ప్రైవేట్ క్యాంటీన్లు అందరికీ కూడా సరఫరా చేసే పరిస్థితి అంతగానో లేదు. ఈ క్యాంటీన్ లేకపోతే నడిచే పరిస్థితి లేదు. ఇండియన్ కాఫీ హౌస్ పట్టుకొచ్చారు. ఇండియన్ కాఫీ హౌస్ ఎన్ని వేల మంది పెడతా ఉంది, మన పర్మనెంట్ క్యాంటీన్ ఎన్ని వేల మంది పెడతా ఉంది మనం చూస్తా ఉన్నాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని కాంట్రాక్టర్తో ఇవాళ సాయంత్రానికల్లా యాజమాన్యం కూర్చుని చర్చించి పరిష్కారం చేసి సోమవారం నుంచి క్యాంటీన్ ఎలా నడపాలని చెప్పేసి, అలా కాకుండా క్యాంటీన్లకి ఏదన్నా ఇబ్బంది కలిగించాలని యాజమాన్యం అనుకుంటే ఇటు పర్మనెంట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కలిసి మీతో సహా కలిసి యాజమాన్యం.
చాలా కష్టాలు వచ్చాయి. లైక్ బిఎన్ఆర్కి వెళ్ళిపోవడం, వచ్చినప్పుడు చాలా రకాలుగా ఇబ్బందులు వచ్చాయి. సో అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ ఆర్ఐఎన్ చాలా కష్టాల్లో ఉంది. ఓకే, సో ఈవెన్ మీకు అందరికీ తెలుసు, ఎంప్లాయీస్ కూడా శాలరీలు ఇవ్వట్లేదు, ఎగ్జిక్యూటివ్ నాన్ ఎగ్జిక్యూటివ్స్ కూడా రెండు దఫాలుగా శాలరీ ఇవ్వడం, ఇవన్నీ కూడా మెయిన్ ఫైనాన్షియల్గా మనం చాలా లాస్లో ఉన్నాం. తర్వాత గంగవరంలో కోళ్ళు ఆగిపోవడం వలన ఇప్పుడు మన ఇంట్లో అయినా చూడండి, జీతం వస్తూ ఉంటే డబ్బులు ఖర్చు పెడతాం, మళ్ళీ జీతం వస్తూ ఉంటుంది, మళ్ళీ ఖర్చు పెడుతూ ఉంటాం. ఒక్కసారి జీతం ఆగిపోతే మీకు ఎలా ఇబ్బంది అవుతుందో, ప్లాంట్లో కూడా మనకి గంగవరంలో నలభై ఐదు రోజులు మనకి ప్రొడక్షన్ తీయలేకపోయాం, ఉన్న coal అంతా అక్కడ ఆగిపోయింది. దానివల్ల మనకి ఏమైందంటే నలభై ఐదు రోజులు ప్రొడక్షన్ చేయకపోవడం వలన మనకి లాస్ వచ్చింది. దాన్ని మరి మళ్ళీ పూడ్చడానికి అన్లెస్ బయట నుంచి డబ్బులు వస్తే తప్ప దాన్ని పూడ్చలేము, ఎందుకంటే ఆల్రెడీ కష్టాలు ఉన్నారు. ఓకే, సో దాన్ని మనం రివైవ్ చేయడానికి ఏంటంటే ఉన్న డబ్బులన్నీ పెట్టి మనం అక్కడ ఆ నష్టం నష్టం అలానే క్యారీ అవుతుంది. అందుకని ఇప్పుడు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లంలో ఉన్నది ఆర్ఐఎన్. అయినా కూడా సో ఎంప్లాయీస్ ఎంత ఇంపార్టెంటో, రా మెటీరియల్ ఎంత ఇంపార్టెంటో, మీరు కూడా అంతే ఇంపార్టెంట్. మీకు తెలుసో తెలీదో ఒక ఐదు లక్షలు అంటే కోట్లలో మనకి ఇవ్వాలి డబ్బులు క్యాంటీన్ వాళ్ళకి. మీరే కాదు, ఐసీహెచ్ వాళ్ళు కూడా ఉన్నారు. కోట్లలో ఉన్నది ఇవ్వాల్సిన బాకీలు, కానీ మాకు లక్షల్లో ఇస్తున్నారు. ఆ లక్షలు కూడా మా ప్రియారిటీలో మేము ఓన్లీ క్యాంటీన్ వర్కర్స్, క్యాంటీన్ కాంట్రాక్టర్లకు ఇవ్వమని చెప్తున్నాం. ఈవెన్ ఐదు లక్షలు వస్తే ఒక లక్ష ఒక్కో కాంట్రాక్టర్కి, అంటే అంత ఏం చెప్పాలి అని అంటే అంటే చాలా అంటే అట్లాగా ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు మనం, కానీ అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాం. మీరు అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు can contract union వాళ్ళు కూడా, మీ కాంట్రాక్టర్స్ కూడా, క్యాంటీన్ కాంట్రాక్టర్స్ కూడా బాగానే సపోర్ట్ చేశారు. సో వాళ్ళు కూడా బయట నుంచి డబ్బులు తీసుకొచ్చి పెడతా ఉండుంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే రావడము, పని చేయడము, తినడం కాదు కదా, మెటీరియల్ కూడా కొనాలి వాళ్ళు. కాబట్టి అది కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, అది కూడా మేము గ్రహించాము. సో అందుకనే క్యాంటీన్ ప్రయారిటీగా తీసుకుని క్యాంటీన్ వాళ్ళకే డబ్బులు చెల్లిస్తున్నాం. ఓకే, అంటే ఎక్కువ కాదు, అది చెప్తున్నాను కదా, లక్ష లక్షల్లోనే ఇస్తున్నాం. బట్ కోట్లలో ఉంది పెండింగ్. సో ఫస్ట్ నుంచి చెయ్యము అని వాళ్ళు ఇచ్చారు. ఆల్రెడీ మేము రిక్వెస్ట్ చేసాము, మీరు చెయ్యండి, అట్లీస్ట్ త్రీ మంత్స్ మేము ఎక్స్టెన్షన్ తీసుకొచ్చాము. ఎందుకంటే కొత్త కాంట్రాక్ట్కి వెళ్ళి మళ్ళీ మనకి అవన్నీ అయ్యేటప్పుడు చాలా టైం పడుతుంది. ఒక మూడు నెలలు ఎక్స్టెండ్ చేయండి, దీని మీద చాలా మంది ఆధారపడి ఉన్నారు. మీ వర్కే కాదు, ఈవెన్ తినడానికి కూడా ఇబ్బంది. ఇప్పుడు చాలా మంది క్యాంటీన్లోనే తింటూ ఉంటారు. సో అది కూడా ఇబ్బంది మాకు తెలుసు, అడిగాము. సో డెఫినెట్గా వాళ్ళు చేస్తారని అనుకుంటున్నాము. ఒకవేళ అది ఆ ప్రయత్నం చేస్తూ కూడా రెండో ప్రయత్నం ఏంటంటే మేము కూడా మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి ఎంతో కొంత డబ్బులు వాళ్ళకి వాళ్ళని ప్రియారిటీలో పెట్టి క్యాంటీన్ వాళ్ళకి కొంచెం ఎక్కువ డబ్బులు ఇచ్చేటట్టుగా ఈరోజు మేము వాళ్ళని మేనేజ్మెంట్ని కూడా అప్రోచ్ అయ్యి రిక్వెస్ట్ చేస్తాం తప్పకుండా. ఈవెన్ కాంట్రాక్టర్ని పిలిచి, మీ యూనియన్ వాళ్ళని పిలిచి మీరు జీతాలు కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసుకోండి అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. సో వాళ్ళు కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసుకుంటారు, ఈలోగా మీరు కాంట్రాక్ట్ కంటిన్యూ చేయండి, మేము మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి ఎంతో కొంత డబ్బులు డెఫినెట్గా అడిగి తీసుకొస్తాము అనేసి ఈరోజు తప్పకుండా ప్రయత్నం చేస్తాము. సో మీరేం వర్రీ అవ్వద్దు, మండే నుంచి కాంట్రాక్ట్ ఉండదు, క్యాంటీన్లు ఉండవు అనేది. సో ఈరోజు రేపట్లో డెఫినెట్గా మేము ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నిస్తాము.
ధన్యవాదాలు మోదీ మేడం గారికి. మేడం గారు చెప్పింది మీకు అర్థమైంది కదా, కాంట్రాక్ట్లు పిలిపిస్తారు. ఒకవేళ శాలరీస్ లేట్ అయినా సరే మనల్ని కొద్దిగా సాక్రిఫైస్ చేయమన్నారు. మేడం మేము హామీ ఇస్తున్నాం మేడం, మా క్యాంటీన్ రావడం ముఖ్యం. ఒక నెల రెండు నెలల జీతాలు లేట్ అయినా పర్లేదు, అందరి ముందు మీకు చెప్తున్నాను మేడం, ఖచ్చితంగా పర్మనెంట్ ఎంప్లాయీస్కి బోన్ నిరంతరాయంగా అందించాలి, క్యాంటీన్ రాకూడదు. ఇదే మా కాన్సెప్ట్ మేడం. ఖచ్చితంగా
మేము కూడా ట్రై చేస్తాం.
గారు
మేడం చెప్పిన తర్వాత
సేకరణ
కాదు, మేడం చెప్పిన ప్రకారం మేమే మ్యాక్సిమం ప్రొటెక్ట్ చేస్తాం.
సార్.
మొన్న మొన్న కూడా కాంట్రాక్ట్ నుంచి
అరే శేఖర్ గారు మాట్లాడుతున్నారు.
మేడం ఆల్రెడీ పరిస్థితి చెప్పారు కదా. మొన్న కూడా కాంట్రాక్టర్ పిలిపించుకుని, బాబు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము ట్రై చేస్తున్నాము, కంపెనీ పరిస్థితి ప్రకారం డబ్బు అరేంజ్ చేస్తున్నాము, మీరు కంటిన్యూ చేయండి. కానీ వాళ్ళు చెప్తున్నారు, సార్ చాలా రోజుల నుంచి డ్యూ డబ్బులు మేము చేయలేకపోతున్నాము, రైటింగ్లో కూడా ఇచ్చారు. మళ్ళా ఈరోజు పిలిపించుకుని వాళ్ళకి చెప్తాము కంటిన్యూ చేయమని. ఎందుకంటే మాకు తెలుసు ఇది అందరూ దాని మీద ఆధారపడి ఉంది. అది ఓకే, అందరూ తినేవాళ్ళు ఉన్నారు, క్యాండిడేట్ వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, మీకు ఇబ్బంది ఉంటుంది. అలా కాకుండా ప్రాబ్లం రాకూడదని మేము ట్రై చేస్తున్నాం. అంతేగాని పని ఆపేస్తే ఉపయోగం లేదు. మేము మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కంటిన్యూ చేసేయండి, వాళ్ళతో కూడా ట్రై చేస్తాం.
ఎలాంటి ఏప్రిల్ మార్చ్ ఎండ్ ఏప్రిల్లో కూడా ఎలాంటి సిచ్యువేషన్ ఆల్రెడీ ఫేస్ చేసాం. We have come out of that. అక్కడ కూడా ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది కదా. మూడు రోజులు కొంచెం ఇబ్బంది అయింది, సాల్వ్ అయింది. ఇప్పుడు కూడా ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. ఆల్రెడీ మేడం సజల్ గారు ఉన్నారు, నేను కూడా నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసి ఎలాంటి సాల్వ్ చేయాలా క్యాంటీన్ ఆపకూడదు, అది ట్రై చేస్తాము. కొంచెం డిఫికల్ట్ టైం కానీ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. కొంచెం have patience, solve అయిపోతుంది.
కాబట్టి దయచేసి మీరు ఆల్రెడీ మధ్యాహ్నం లంచ్ అందరూ ఎంప్లాయీస్ కోరుతున్నాను.
ఓకే సార్, నారాయణ గారికి ధన్యవాదాలు. ఈరోజు మనందరం వచ్చాం, ఇక్కడ చిన్నది కార్యక్రమాన్ని చేశాం. మేడం గారు కూడా వచ్చి మనకు చెప్పారు. సాయంత్రం కల్లా కాంట్రాక్టర్తో మీటింగ్ అనేది జరుగుతుంది. ఆ మీటింగ్లో మనకు అనుకూలంగా జరగడానికి మేము ప్రయత్నం అనేది చేస్తాం. అలాగే రేపు రేపు ఆదివారం
కామ్రేడ్స్ వినాలి,
రేపు మొత్తం మనం క్యాంటీన్ కార్మికులందరం కూడా కూర్మాపాలెం దగ్గర టెంట్లో కూర్చోవాలని నిర్ణయం చేయడం జరిగింది. అక్కడ కూడా రేపు ఇవే ఈ రోజు ఎలా జరిగిందో రేపు ఆదివారం కూడా కంపల్సరీగా అలాగే జయప్రదం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇదే డిమాండ్ మీద ఇది.
కామ్రేడ్ కామ్రేడ్ రేపు ఆదివారం టెంట్ సంబంధించి ఏదైతే క్యాంటీన్ పరిస్థితి ఉందో దీన్ని ఎక్స్పోజ్ చేయడానికి మీడియా కూడా వస్తుంది. బయట వాళ్ళందరికీ తెలియజేయాలి. అన్ని యూనియన్లు కూడా ఇన్వైట్ చేస్తున్నాం అక్కడికి, వాళ్ళు కూడా వస్తారు. అందుకని మనందరం కూడా ఆదివారం సెలవులు డ్యూటీ ఉన్న వాళ్ళు పది గంటలకి రావాలి, ఏ షిఫ్ట్ వాళ్ళు, బి షిఫ్ట్ వాళ్ళు ఉదయం తొమ్మిది గంటలకి రావాలి. సెలవు వాళ్ళు అందరూ ఉదయం ఎనిమిదిన్నర కల్లా పూర్వపాటు టెంట్ వద్ద అందరూ ఉండాలి.
పూర్తి రోజు జరుగుతుంది.
అందరూ యూనిఫామ్ వేసుకొని రండి. ఓకే.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.